మరి సమానత్వం మూల సిద్ధాంతము ఋగ్వేదంలో ఉంటే మరి కులాలు ఎట్లా వచ్చినాయి? కులాల ద్వారా వచ్చే అసమానతలు ఎట్లా వచ్చినాయి? వీటిని ఇప్పుడు ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ప్రచారంలో ఉంది?
ఖచ్చితంగా కులం అనేది ఉంది, చాలా దుర్మార్గమైన వికృతమైనటువంటి రూపంలో ఉంది, చాలా క్రూర క్రూరంగా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా అత్యధిక జనాభాని తీవ్రంగా అణచివేస్తూ వాళ్ళకి అవకాశాలు నిరాకరిస్తూ ఇవాళ కదా వేల సంవత్సరాలు ఉంటూ వచ్చింది. నేను దాన్ని ఆ వాస్తవికతను నిరాకరించడం కానీ అది లేదనుకోవడం కానీ అది పిచ్చితనం. అది మేము వేల సంవత్సరాలు.
వేల సంవత్సరాలు అంటున్నారా మీరు? వేల సంవత్సరాలు కాదు, బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారని చెప్పేసి కొద్దిమంది అంటున్నారు.
అది అది వెర్రితనం, అది మూర్ఖత్వం.
ఉమ్,
ఇప్పుడు ఏకలవ్యుడు బొట్టన వేలు కోసిచ్చాడు, ఏకలవ్యుడి కథ లేకపోతే శంభుకుడి కథ వచ్చి బ్రిటిష్ వాడు రాశారు.
ఉమ్,
ఎప్పటి నుంచో ఉన్నాయి అవన్నీ కూడా.
ఉమ్,
మనకి ప- ప- ప్రాచీనమైన సాహిత్యంలో కూడా కుల వివక్షకు సంబంధించి అనేక అనేక ఉదాహరణలు మనం చూపించగలుగుతూ మనకు తెలుసు కూడా ఆ విషయం, అందరికీ తెలుసు ఆ విషయం.
ఉమ్,
నువ్వు క్షత్రియుడు కాదు, నువ్వు దాసీపుత్రుడు అని కర్ణుడిని నిరాకరించడం భారతంలో జరిగింది.
ఉమ్,
నువ్వు నువ్వు అసలు రా- పో- పోటీ పడ్డానికి నువ్వు క్షత్రియుడివే కాదు అని అన్నారు.
ఉమ్,
ఆ క్షత్రియుడిగా పుట్టలేదనే కదా, ఆయన విద్య చూసి కాదు కదా, అది బ్రిటిష్ వాళ్ళు రాశారు వచ్చి.
ఉమ్,
అంత పిచ్చి మాటలు అవన్నీ కూడా. ఇది వెర్రిబాగులతనం అనేది కొంతమంది చేస్తున్నారు. దురదృష్టం ఏంటంటే యూత్ ఏమి తెలియని వాళ్ళు ఈ వాట్సాప్ మీద వాటి మీద మెసేజ్ల మీద వాళ్ళు దాన్ని ఫార్వర్డ్ చేసుకుంటూ వెళ్తూ వాళ్ళ మిత్రులు బతుకుతున్నారు. కానీ మనం లేదనుకుంటే అర్థం లేదండి.
ఉమ్,
స్పష్టంగా కులం ఉంది, కోట్ల మంది, ఇంకా చెప్పాలంటే తొంభై శాతానికి పైగా ప్రజల్ని అణచివేసింది, అది అవకాశాలు నిరాకరించింది, ఎన్నో క్రూరత్వానికి పాల్పడింది.
ఉమ్,
ఇది ఒకరోజు జరిగింది కాదు, ఇది వేల సంవత్సరాలుగా మ- అది మనకు వేదకాలం ఉంది. వేదకాలం తర్వాత వేదాల సమయంలో దాదాపుగా కులం లేదు, వేదంలో దాదాపుగా కులం లేదు.
ఉమ్, ఉమ్,
పురుష సూక్తం సూక్తంలో ఉంది, కానీ పురుష సూక్తం అనేది తర్వాత లేటర్ ఇంటర్ప్రిటేషన్ అంబేద్కర్ కూడా రాశాడు, ఇది తర్వాత చూపించింది అని చాలా మంది ఆధునికులు చెప్పారు.
ఉమ్, ఉమ్,
అది ఒరిజినల్ కాదు, అంటే అది చాలా ప్రసిద్ధమైంది, చాలా ప్రముఖమైంది కూడా.
ఉమ్, ఉమ్,
అంటే పురుష సూక్తానికి వేరే ఇంటర్ప్రిటేషన్ ఉంది, దానికి అర్థం అసమానత్వం కాదు. దయానంద సరస్వతి దాని అర్థం అది కాదు, దాన్ని మొహం బ్రాహ్మణ మొహం నుంచి వచ్చారు అర్థం కాదు, బ్రాహ్మణ మొహం నుంచి రాలేరు, క్షత్రియుడు భుజం నుంచి రాలేరు.
ఉమ్,
భుజం వస్తే మిగతా పార్టీ వాళ్ళు ఎలా వచ్చే క్షత్రియులకి ఓన్లీ ఓన్లీ భుజమే ఉండాలి కదా, మొహం నుంచి వస్తే ఓన్లీ మొహమే ఉండాలి కదా, మిగతా పార్టీలు ఎందుకు వచ్చాయి?
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు అర్థం కానే కాదు. బ్రాహ్మణులు ముఖం లాంటి వాళ్ళు, క్షత్రియులు భుజం లాంటి వాళ్ళు అని ఆయన అర్థం చెప్పాడు. వర్ణం అంటే వరించాల్సింది తప్పితే దానికి పుట్టుకతో వచ్చేది కాదు అన్నాడు.
ఉమ్,
వాళ్ళకి సంబంధించి ఆయన దయానంద సరస్వతి చాలా గొప్పగా ఫెరోషియస్ గా కులం మీద పోరాడాడు. చివరికి ఆయన బ్రాహ్మణులు చంపేశారు. అది పెద్ద చరిత్ర నేను రాశాను.
ఆహా, దయానంద సరస్వతిని బ్రాహ్మణులు చంపేశారు.
బ్రాహ్మణులు విషయం ఇచ్చారు.
ఆహాహా.
చాలా అసలు భారతదేశంలో అత్యంత ఫెరోషియస్ కుల వ్యతిరేక ఉద్యమాల్లో ఆర్య సమాజం మించింది లేదనుకుంటాను.
ఉమ్,
ఎందుకంటే అది కింద స్థాయిలో బీసీలని ఎస్సీలని అందరినీ కూడా బ్రాహ్మణులు చేసింది, వాళ్ళకి ఉపనయనం చేసింది, స్త్రీలకు ఉపనయనం చేసింది, వాళ్ళ చేత పెళ్లి చేయించింది, వాళ్ళకి మంత్ర మంత్రవేద నేర్పించింది. జీవితాంతం ఆయన ఘర్షణ, ఎక్కడ పోయినా పండితులతో ఘర్షణ పడుతూనే జీవించాడు.
ఉమ్,
ఆ అద్భుతమైనటువంటి ఆయన చాలా గొప్ప బలం ఇచ్చినటువంటి వాడు. ఎవరైనా ఆ మాట గాంధీ గారు కానీ లేకపోతే ఆయన మెచ్చుకునే వాళ్ళు ఎవరైనా ఆర్య సమాజం మించింది లేదు.
ఉమ్,
అలాగే దయాన ఖల్సా ఉద్యమాన్ని గురు గోవింద్ సింగ్ మించిన వాళ్ళు చాలా మంది పోరాడారు.
ఉమ్, ఉమ్,
అయితే నేనేమంటానంటే ఈ కులం ఇప్పుడు వచ్చి మేమంతా గొప్ప, నువ్వు తక్కువ, నువ్వు ఒప్పుకుంటే ఎవరు ఒప్పుకోరు. అది ఒక రోజులో జరగదు ఆ పని.
ఉమ్,
పుస్తకం రాస్తే ఒప్పుకోరు. బ్రాహ్మణులు కానీ మనువు కానీ కులాన్ని తయారు చేయలేదని అంబేద్కర్ రాశాడు.
ఉమ్, ఉమ్,
అలా చేయలేరు కూడా అని రాశాడు.
అలా అలా చేయలేరు కూడా. అది సైంటిఫిక్ గా సోషల్ గా ప్రాసెస్ ఎట్లా వచ్చింది అనేది అంటే చాలా మంది చాలా లోతుగా సబ్జెక్ట్ రాశారు. అంబేద్కర్ చాలా అద్భుతంగా రాశారు. అలాగే మిగతా వాళ్ళు కూడా చాలా మంది రాశారు. ఆ- ఆ వివరాలన్నీ కూడా నేను కూడా రాశాను గతంలో. ఈ వీళ్ళు వీళ్ళు ఇలా అంటున్నారు, కులం ఇలా ఏర్పడుతుంది వచ్చాను. బ్రాహ్మణులు మొట్టమొదటి క్లోజ్ చేసుకున్నారు, దాన్ని చూసి మిగతా వాళ్ళు ఇమిటేట్ చేశారు. రాశారు. మహా అయితే ఆ క్రైమ్ పెట్టగలుగుతాం వాళ్ళ మీద. లేటర్ పీరియడ్
అంటే ఈ కుల వ్యవస్థని యాజ్ it is గా ఉంచడానికి ఎవరు ప్రయత్నం చేస్తారు? ఇప్పుడు ఏ రూపంలో కులం వచ్చినా, ఆ వృత్తుల ఆధారంగా వచ్చినా, లేదు కాలక్రమేణా మీరు అన్నట్టు వచ్చినా, చాలా రెండు చాలా ఉన్నాయి కులానికి సంబంధించి. కానీ కులం సంబంధించిన అసమానతలను అట్నే పట్టి ఉంచడానికి ఇప్పుడున్న కారణాలు ఏంది? దాన్ని ఎట్లా రూపుమాపొచ్చడానికి అవకాశం?
కులానికి సంబంధించిన అసమానతలు ఎప్పుడు ఒకేలా లేవు.
ఉమ్,
అవి మెల్లగా మొదలై అసలు ఏదో ఉందో లేదో మారుతున్నాయో అని ఉపనిషత్తులో కొన్ని కథలు ఉన్నాయి.
ఉమ్,
దాంట్లో సత్యకామ జాబాలను కథ ఉంది.
ఉమ్,
దాంట్లో అతను దాసీపుత్రుడు.
ఉమ్,
ఒక దాసికి ఆమె ఎవరికో పరిచర్య చేస్తుంటే పుట్టాడు.
ఉమ్,
అంటే ఆ, ఆమె అంటుంది, తన కొడుకు అడుగుతాడు, అమ్మ నేను ఎవరిని, నేను నాకేమని చెప్పమంటావు, నేను ఎడ్యుకేషన్ చదువుకోవడానికి వెళ్తున్నాడు, అక్కడ వాళ్ళు గోత్రం అడుగుతాడు, ఏమని చెప్పాలి అంటే ఆమె అంటుంది, నా పేరు జాబాల, నా యవ్వనంలో అనేక మందికి పరిచర్యలు చేస్తున్నప్పుడు నేను నిన్ను కన్నాను, నువ్వు ఎవరు పుట్టారో నాకు తెలియదు అని చెప్పి, ఎందుకు నా పేరు జాబాల, నీ పేరు సత్యకాముడు, నీ పేరు సత్యకామ జాబాల అని చెప్పు.
ఉమ్, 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 ఉమ్,
అతను గురువు గారి దగ్గరికి వెళ్తాడు.
ఉమ్,
గురువు గారి దగ్గరికి వెళ్తే గురువు అడుగుతాడు అతను, ఏమయ్యా నువ్వు ఎవరివి, నీ గోత్రం ఏమిటి చెప్పాను అంటే అతను అంటాడు, మా అమ్మ నాకు ఇలా చెప్పింది అని యాజ్ it is ఇదే చెప్తాడు.
ఉమ్, ఉమ్.
మా అమ్మ ఎవరెవరికో ఎవరినో పరిచర్యలు చేస్తున్నప్పుడు నేను పుట్టాను. ఎంత ఎంత దారుణమైనటువంటి వ్యవహారం, ఆవిడ ఎంత ధీరా, ఎంత గొప్పగా చెప్పింది ఆవిడ. ఇవాళ సొసైటీలో గబుక్కున ఏమంటారు, అలా చెప్పిన వాళ్ళు ఎవరు ఉన్నారు?
ఉమ్,
ధైర్యం, సాహసం ఆవిడకి, గొప్ప క్యారెక్టర్ ఆమె జాబాలి.
ఉమ్,
ఇలా చెప్పింది, నేను సత్యకాముడిని, మా అమ్మ జాబాలి, నా పేరు సత్యకామ జాబాలి అంటే అతను మెచ్చుకుని గురువు, శభాష్ నువ్వు సత్యం నుంచి వైదొలగలేదు, ఉన్నది యాజ్ it is గా ధైర్యంగా చెప్పు, నువ్వు బ్రాహ్మణుడు అని వాడికి తీసుకుంటాడు.
ఉమ్, ఉమ్,
అంటే క్వాలిటీని బట్టి క్యాస్ట్ ని ఫిక్స్ చేసే విధానం అప్పుడు కొంత ఆ లూజ్నెస్ ఉంది అని మనకు కనిపిస్తుంది.
ఉమ్,
తర్వాత తర్వాత లూజ్నెస్ పోయింది, కేవలం పుట్టుకే, నువ్వు అక్కడ పుడితేనే అనేది వచ్చేసింది.
ఉమ్,
ఆ తర్వాత పుట్టుకే ప్రధానం అయిపోయింది.
ఉమ్, ఉమ్,
పురాణాల తర్వాత వచ్చినాయి. మొట్టమొదటి వేదం, వేదం మీద తిరుగుబాటుగా ఉపనిషత్తులు వచ్చింది.
ఉమ్,
అదే దాదాపు ప్రధానమైన ఉపనిషత్తులు కొన్ని వచ్చిన తర్వాత ఈ బౌద్ధము, జైనము ఇలాంటివి స్థిరపడ్డాయి.
ఉమ్,
బౌద్ధం కంటే జైనం కొంచెం పాతది, జైనం కూడా ప్యారలల్ స్ట్రీమ్ గా వస్తూ వచ్చింది.
ఉమ్, ఉమ్.
ఆ సమయంలో కనీసం భారతదేశంలో ఒక అరడజను స్ట్రీమ్స్ ఉన్నాయండి. కొన్ని అంతర్గతం మనకు కనిపించకపోయినా అజీవక సెక్ట్ వాళ్ళు ఏం చెప్పారో మనకు తెలియదు.
ఉమ్,
వాళ్ళ గుహలు మిగిలినాయి కానీ పుస్తకాలు మిగిలినాయి.
ఉమ్, ఉమ్,
ఇలా అనేకమైన సెక్ట్స్ ఉన్నాయి. బౌద్ధం ఒకటి డామినెంట్ గా ఉంది. అలాగే చార్వాకులు కూడా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఈ దర్శనాలు ఉన్నాయి. ఈ తర్వాత పీరియడ్ లో బౌద్ధం, జైనం తర్వాత మళ్ళీ మనకి ఇతిహాసాలు, పురాణాలు రావడం మొదలు. పురాణాలు చాలా తర్వాత వచ్చినాయి.
ఉమ్,
ఇప్పుడు భారతదేశంలో మీకు హిందూ అనగానే పురాణాలు, రాముడు, కృష్ణుడు, రాముడు అరవై లక్షల ఏళ్ళు పరిపాలించాడు, ఇరవై వేల ఏళ్ళు పరిపాలించాడు, లేకపోతే ఆయన రాజ్యం ఇక్కడ దాకా ఉంది, ఇదే మన చరిత్ర, వాడు మన తండ్రి, ఇదంతా ఈ వెర్రిబాగుల తర్వాత పురాణం తర్వాత వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
మీకు వేదంలో ఈ పురాణాల ప్రసక్తి లేదు.
ఉమ్,
వేదంలో రాముడు లేడు, కృష్ణుడు లేడు.
ఉమ్,
ఉన్నా సరే సరైనటువంటి కృష్ణుడు అనేటువంటి రాక్షసుడు రాశారు ఋగ్వేదంలో.
ఉమ్, ఉమ్.
కృష్ణ అనే శబ్దం నల్లారా అర్థం.
తర్వాత కృష్ణుడైన దేవుడు వస్తాడు వాళ్ళకి తెలియదేమో, లేకపోతే అప్పుడు అది అలా ఉందేమో. హరి అంటే గుర్రం, ఇంద్రుడే గుర్రం అని పేరు రాశారు, అలాంటి కూడా ఉంది. విష్ణు ఉన్నాడు కానీ ఋగ్వేదంలో చాలా చిన్న దేవుడు, శివుడు దాదాపుగా లేడు. హరి అత రుద్రుడు అనేటువంటి దేవుడు. వేద దేవుళ్ళు ఎవరో ఇప్పుడు మనం చెప్తే హిందువులు ఎవరైనా రోడ్డు మీద ఆపి ఇగో ఈ దేవుడి పేరు విన్నావా అని నేను వేద దేవుళ్ళు చాలా మంది పేర్లు చెప్తాను, వాళ్ళు గుర్తుపట్టలేరు. అపర్ణ పాత అంటే మీరు గుర్తుపడతారా? ఒక దేవత, ఉషస్సు ఒక దేవత, లేకపోతే అగ్ని, వరుణుడు, ఇంద్రుడు వీళ్ళు ప్రధానమైన దేవత, ఇంద్రుడు ప్రధానమైన దేవత. ఈ తర్వాత ఇప్పుడు వాళ్ళ యజ్ఞము వాళ్ళ పద్ధతి దాన్ని వ్యతిరేకిస్తూ ఉపనిషత్తు వచ్చింది. యజ్ఞహింసలను వ్యతిరేకిస్తూ దీని వెనకాల సత్యం ఏమిటి అంటే ఈ ఋగ్వేదంలో కొంత సత్యానికి సంబంధించిన ప్రశ్నలు ఉన్నాయండి, లేకుండా పోలేదు. దీన్ని ఈ ఈ జ్ఞాన భాగాన్ని కంటిన్యూ చేస్తుంది ఉపనిషత్తు. అదే సమయంలో రిచువల్స్ ధిక్కరించింది, బౌద్ధం కూడా అదే పనిచేస్తుంది. ఇది ఇది జ్ఞాన భాగం. దీని తర్వాత మన ఉపనిషత్తు ఎక్కడికో వెళ్ళింది, చాలా హైట్స్కి వెళ్ళాం మనం. అక్కడి నుంచి మనం ఎంత కిందకి వెళ్ళామంటే ఈ పౌరాణిక పీరియడ్ వచ్చిన తర్వాత ఎక్కడికో కిందకి వెళ్ళిపోయాం. ఇప్పుడు హిందూ అన్న తర్వాత గుడికి వెళ్ళాలి, దండం పెట్టుకోవాలి, దేవుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు, వెంకటేశ్వర, ఇది పౌరాణిక మతం.
అదే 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 ఆర్గ్యుమెంట్ నడుస్తుంది. కానీ మీరు చెప్పినట్టు
పౌరాణిక మతాన్ని అవమానించడం కానీ తిట్టడం కానీ చేయడం లేదు. నేను నేను చరిత్ర మాట్లాడుతున్నాను, నాకేమి
ఆ చరిత్రకు సంబంధించిన ఇంకొక ప్రశ్న ఏంటంటే, ఇప్పుడేమో రాముణ్ణి మొక్కితేనే హిందువులు, గుడికి వెళ్తేనే హిందువులు, లేదంటే ఓకే గుడికి ఎవరైనా వెళ్ళొచ్చు, రాముని ఎవరైనా మొక్కొచ్చు, కానీ మొక్కితేనే హిందువులు, లేదు మా పలానా పార్టీలో ఉంటేనే హిందువులు అనేది ప్రచారం జరుగుతున్న ఈ నేపథ్యంలో చార్వాకులు ఆ చార్వాకులకు సంబంధించి హిందువులు అంటున్నారు. మరి చార్వాకులు వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉండదు?
కాదండి, చార్వాకులు ఒక నిమిషం పక్కన పెట్టండి. చార్వాకులు అంటే వాళ్ళు భౌతికవాదులు, మంచి పని చేశారు. దాన్ని
ఏం చేశారు అసలు? దాని కొంచెం డైవర్సిటీ అంటే ఎట్లా ఉండే దాని గురించి
ఒక్క చార్వాకులు పక్కన పెట్టండి. నేను ఒక మాట చెప్తాను మీకు. ఇప్పుడు హిందూ అంటే గుడి, రామాలయం, లేకపోతే రాముడు అనేది. నేను ఒక ఇంటర్వ్యూలో జై శ్రీరామ్ అనకపోతే హిందూ ఎందుకు కాదు మీరు నువ్వు చెప్పడానికి అడిగాను.
ఏంటది మళ్ళీసారి చెప్పండి అది.
జై శ్రీరామ్ అనకపోతే హిందూ కాదు కాదని చెప్పడానికి నువ్వు నేను జై శ్రీరామ్ అన్నాం అయితే అయినా సరే హిందువే చాలా మంది చెప్పడానికి రెడీగా ఉన్నాం. మేము కాదు, ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆర్గ్యుమెంట్స్. జై శ్రీరామ్ అనేటువంటి పౌరాణిక హిందూ మతానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఒక ఆయన రాముడు దేవుడు. నేను తప్పట్లేదు, ఇంత అవమానం కూడా చేయట్లేదు. జై శ్రీరామ్ అనేవాళ్ళని గౌరవిస్తాను, అనాలు కూడా తప్పేలేదు, అభ్యంతరం లేదు. కానీ పౌరాణిక హిందూ మతాన్ని అంగీకరించినటువంటి అనేక మంది ప్రధానమైనటువంటి హిందూ స్రవంతులు శాఖలు మన మధ్య ఉన్నాయి. నేను ఛాలెంజ్ చేశాను ఇప్పుడు ఆర్య సమాజ్ దయానంద సరస్వతి గారు ఉన్నారు. ఆర్య సమాజ్ ఆయన హిందూ కాదు, ఆయన పౌరాణిక హిందూ మతాన్ని తిరస్కరించాడు, నాకు సంబంధం లేదని చెప్పాడు. ఓన్లీ వేదానికి కట్టుబడతాను నేను, నేను పురాణాలను ఒప్పుకోని చెప్పాడు. అరవిందో చెప్పాడు, ఇంకా చాలా మంది చెప్పారు. ఎన్ని శాఖలు ఉన్నాయి, అనేక మహిమాని మా దగ్గర మూడు నాలుగు వందల ఏళ్ళ నుంచి సాధువులు ఉన్నారు. మా అధ్యక్షుడు సాధు త్రినాథ్ దాస్ నలభై ఐదు ఏళ్ళు ఆయన సన్యాసి. వాళ్ళు ఎంత కింది కులాల నుంచి వచ్చినట్టు సన్యాసులు, వాళ్ళు యజ్ఞాలు యాగాలు చేస్తారు, కానీ పురాణ హిందూ మతాన్ని అంగీకరించారు, పురాణాన్ని ఒప్పుకోరు.
గుడి విగ్రహారాధన ఒప్పుకోరు. విగ్రహారాధన ఒప్పుకోరు ఎంతమంది? బ్రహ్మ సమాజ్ మన రాజా రామ్మోహన్ రాయ్, ఆయన హిందూ కాదు. ఇలా అనేకమైన స్ట్రీమ్స్ ఉన్నాయి. అలాగే మనం వెనక్కి వెళ్తే అసలు వేదంలో గుడి లేదు. ఎక్కడ చెప్తున్నారు వేదంలో గుడి లేదు. వేద ఋషిని ఎవరినైనా మనం బతికించి తీసుకొచ్చి ఇదిగో ఈ టెంపుల్స్ ఉన్నాయి, వీళ్ళంతా ఎవరంటే ఆయన చెవులు మూసుకుంటాడు, కళ్ళు మూసుకుంటాడు. ఏమిటిది ఇదంతా అపభ్రంశం అయిపోయారు అసలు ఆయన తెలియదు ఈ గుళ్ళు ఉన్నాయి. గుడికి సంబంధించిన చర్చ ఎక్కడ వేదం లేదు. వేద ఋషికి తెలిసింది యజ్ఞయాగాలే. వేద ఋషికి ఈ పురాణాలు తెలియదు అసలు. అవన్నీ తర్వాత వచ్చినాయి. ఇవన్నీ ఇప్పుడు గణనాం త్వాం గణపతి హవామహే అని మనం వినాయక విగ్రహాన్ని పెట్టి గణేష చవితి రోజు అసలు ఆ మంత్రం ఋగ్వేదంలో ఉంది.
అవును, వినాయక చవితి రోజు చదువుతాం.
ఆ మంత్రానికి గణేష్ తో సంబంధం లేదు. అసలు ఆ గణేష్ అనేటువంటి దేవుడు ఋగ్వేదాన్ని తెలియదు. అది బ్రహ్మణస్పతి అనేటువంటి ఒక దేవతకు సంబంధించి. నేను దాన్ని ఎవరో కుట్ర చేశారు నేను అంటలేదు. నేను అనేది అంటే పరిణామ క్రమంలో మతంలో చాలా విషయాలు వచ్చినాయి, చేరినాయి. అలాగే ఆవుకి పవిత్ర పవిత్రత అనేది తర్వాత లేటర్ వేదిక్ పీరియడ్ లో వచ్చింది. ఎర్లియర్ వేదిక్ పీరియడ్ లో అన్నింటి కట్ చేసే విధానాలు ఉన్నాయి. టీటీడీ వాళ్ళు వేసిన పుస్తకాలు ఉన్నాయి. ఆవును ఏ విధంగా వాళ్ళు కోసుకున్నారనేటువంటిది ఉంది. నేను కావాలంటే చూపించాను.
అంటే ఆవులను
వివాదం ఉందేమో అవన్నీ మా అంటే ఆవును ఎవరు కట్ చేశారు, ఎందుకు కట్ చేయాలి, దాని ప్రేములు ఎట్లా తీయాలి, ఇదంతా కూడా రాశారు. వాళ్ళ పని చేసేవారు. అతిథి అతిథిని గోగ్రుడు అనేవారు.
ఏమన్నారండి?
గోగ్రుడు, గోవుని చంపినాడు అని. అతిథిని గో గోవు వచ్చి అతిథిని అతిథి వచ్చి గోవుని చంపడం. మనం ఇప్పుడు అల్లుడు వస్తే పండక్కి కోడికి వస్తాం కదా, అలాగే అప్పుడు ఆవులు కోయడం లేదా ఎద్దులు కోయడం ఏదో విధానం ఉంది వాళ్ళకి. అంచేత గోగ్రుడు అన్నారు. శత్రుఘ్నుడు అంటే శత్రువుని చంపినవాడు, గోగ్రుడు అంటే గోవుని చంపినాడు. గోవుని చంపడం కాదు. కానీ అదే వేదము ఇప్పుడు వేదం కూడా నాలుగు వేదాలు. వేదాల్లో కూడా మంత్ర సంహిత, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు నాలుగు భాగాలు. నాలుగు భాగాలు అంటే పుస్తకంలో నాలుగు భాగాలు కాదు, వేరు వేరు పుస్తకాలు. వీటన్నింటి కలిపి వేదంగా సంప్రదాయంగా వ్యవహరిస్తున్నారు. మంత్ర సంహిత వేరు, అరణ్యకాలు వేరు, ఒకటి కాదు మళ్ళీ బ్రాహ్మణాలు వేరు, అరణ్యకాలు వేరు, ఉపనిషత్తులు వేరు. ఒకదాని ఒకటి లింక్ చేస్తారు. అదొక ట్రెడిషన్, చాలా గొప్ప మహత్తరమైన ట్రెడిషన్. కానీ not in one day, ఒక రోజులో ఒక వేదం ఒక రోజులో రాలేదు. వేదం ఒక వేదం ఏర్పడడానికి ఇప్పుడు పదివేలకు పైగా సూక్తాలు ఉన్నాయి ఋగ్వేదం, ఋగ్వేద సంహిత. దాని తర్వాత సామవేదం, యజుర్వేదం. మొదట వేదాలు మూడే. వేదాన్ని నేర్చుకుని త్రయీ విద్య అంటారు. ఎందుకంటే మూడే వేదాలు మొదట మూడే. అంటే సంప్రదాయకులు ఒప్పుకోరు, కానీ పరిశోధకుల విషయాలు చెప్తున్నాను నేను. అధర్వణ వేదం తర్వాత వచ్చింది, అది ఇంపార్టెంటే కాదనట్లేదు. కానీ ఈ వీటిలో థాట్స్ మారినాయి. ఉపనిషత్తులు వేదాన్ని ధిక్కరించినాయి, తిట్టినాయి చాలా చోట్ల. పూజ పూజించేదాన్ని వాళ్ళు తదేవ బ్రహ్మత్వం విధి వేదం ఏది ఉపాస్తే అది బ్రహ్మత్వం, ఇది కాదు నువ్వు పూజించేది కాదని చెప్పారు. అంటే పూజించేది వాడికి తెలుసు, నువ్వు కాదు, ఇది కాదు బ్రహ్మం, ఇది కాదని చెప్పాడు. అసలు పూజ ఎవరైనా దేవుడికి పూజ చేస్తే వాడు పశువుతో సమానం అని చెప్పారు. బృహదారణ్యక ఉపనిషత్తులో ప్రసిద్ధమైన మంత్రం.
ఏ ఉపనిషత్తు అన్నది?
బృహదారణ్యకం అత్యంత ప్రాచీన ఉపనిషత్తు, చిన్నది కాదు మళ్ళీ.
ఏముంటుంది అందులో?
దాంట్లో య- ఇదేమిటి ఆ, అహం బ్రహ్మస్మి అనే ప్రసిద్ధమైన మంత్రం అక్కడే ఉంది దాంట్లో.
ఆహాహా.
నేనే దేవుణ్ణి అంటే ఏదైతే మూల పదార్థం ఉందో దాని నుంచి నువ్వు వచ్చావు కదా, అది నువ్వే.
ఉమ్, ఉమ్,
వాళ్ళ అసలు మెయిన్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఇది ఇది వివేకానందుడు చికాగోలో చెప్పాడు ఈ ఆర్గ్యుమెంట్.
ఉమ్,
అసలు మేము క్రియేషన్ అనేది, సృష్టి అనేది ఒప్పుకోండి, సృష్టికర్త.
ఉమ్, ఉమ్, ఉమ్,
హిందూ మతంలో ప్రధానమైన వాదన సృష్టి జరగలేదు, సృష్టి కాదు ఇది మేనిఫెస్టేషన్, పరిమాణం పరిణామం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే పాలు పెరుగైంది, పెరుగు మరేదో అయింది. కానీ పెరుగుకి మూల కారణం పాలు అంటే పాలు వేరే లేవు, ఇంకా అది మారిపోయింది. బ్రహ్మం అనేది సృష్టిగా పరిణమించింది. ఇప్పుడు సృష్టి అంటే పరమాత్మ బ్రహ్మం.
ఉమ్,
మీరు నేను బ్రహ్మమే, మీరు నేను ఆత్మ, తత్వమసి అది నువ్వే అయి ఉన్నావు.
ఉమ్,
సర్వం కల్విదం బ్రహ్మ, సమస్తం బ్రహ్మమే.
ఉమ్,
అంతేగాని నువ్వు ఏదో గుడి కట్టుకుని దాన్ని దండం పెడితే ఆ గుడి దేవుడి విగ్రహానికి నీకు మధ్యలో ఉన్న స్పేస్ బ్రహ్మమే, నువ్వు బ్రహ్మం.
ఉమ్,
ఇది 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 ఒక స్కూల్ అండి, అంటే ప్రధానమైన స్కూల్, చిన్న స్కూల్ కాదు నేను చెప్పేది.
ఉమ్, ఉమ్,
అంచేత ఈ పూజలు చేయడం, విగ్రహాలు చేయడం, లేకపోతే ఇక్కడ తిరగడం, దండాలు పెట్టుకోవడం, గోమూత్రాన్ని సేకరించడం, ఇవి కూడా మాత్రమే కాదంటలేదు నేను, ఇవి కూడా ఉన్నాయి.
ఉమ్.
కానీ మీరు గమనించాల్సిన హిందూ మతం అంటే ఇదే.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళని చూసి కొంత ఇమిటేషన్ ఏంటంటే బయట మతాల్లో మనకి ఎలా ఉంటుందంటే ఒక ఒక స్లోగన్ అల్లాహ్ అక్బర్ అని, లేకపోతే ఒక మక్కా, లేకపోతే ఒక ప్రవక్త, ఒక దేవుడు, నీకు లేరు కదా.
ఉమ్.
అంటే మనవాడు చాలా మంది అరే మనకు దేవుడు లేడు, అరే మన దగ్గర కూడా ఉండాలి కదా ఈ ఈ- ఈ అనేటువంటి
అవును, అదే ఆర్గ్యుమెంట్ మనకు కూడా ఒక దేవుడు మనకు కూడా ఒక దేవుడు ఉండాలి కదా, మనకు కూడా ఒక గ్రంథం ఉండాలి కదా.
ఈ ఒక దేవుడు తయారు చేసే పనులు పడ్డారు అందరూ.
ఆ,
అంచేత అల్లాహ్ అక్బర్ లాగా ఈ జై శ్రీరామ్ అనేటువంటి నినాదం అనేది, జై శ్రీరామ్ అనేటువంటి ఈ స్థాయిలో నేను ఎప్పుడు వెళ్ళలేదు.
ఉమ్,
చిన్నప్పుడు హరే రామ హరే రామ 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 హరే హరే అని వినేవాళ్ళం మనం చిన్నప్పుడు, హరే కృష్ణ హరే కృష్ణ, లేకపోతే సీ- జై సీతారాం జై సీతారాం అని విన్నాం. కానీ జై శ్రీరామ్ అనేది ఇప్పుడు వచ్చింది.
ఉమ్,
అసలు సీత లేని రాముడు, శ్రీ అంటే సీత అని వాళ్ళు ఆర్గ్యుమెంట్ చెప్తారు, అది వేరే విషయం. కానీ బొమ్మలో సీత లేదు అసలు ఇలా నిలబడినటువంటి, ఇలా ఇలా పట్టినటువంటి ధనుస్తున్నటువంటి రాముణ్ణి మీరు ఎక్కడైనా ఒక గుళ్ళో కానీ ప్రాచీనమైన ఒక సాహిత్యం ఎక్కడ చూపిస్తారా?
ఉమ్, ఉమ్,
ఎక్కడ లేదు.
ఉమ్,
అసలు అలా రాముని బొమ్మ పెట్టడం అనేది హిందూ మతానికి వ్యతిరేకం, అరిష్టం అని భావిస్తాం.
ఉమ్.
మీ ఇంట్లో ఎవరిది ఉంటుంది? రాముడు, సీత, లక్ష్మణుడు, ఆ, హనుమంతుడు, లేదా ఒక్కోసారి ఆ, కింద కూడా మళ్ళీ భరత శత్రుఘ్నులు, ఇలా ఉండే పట్టాభిషేకం సీన్ ఉంటుంది.
సీతా సమేత రాముడు. ఉమ్, ఉమ్,
మీరు రామాలయం వెళ్ళి చూడండి, వాళ్ళు ముగ్గురు నిలబడి. మా మా ఊళ్ళో అలాగే ఉంది.
ఉమ్,
ఒంటిమిట్ట వెళ్ళి చూడండి, భద్రాచలం వెళ్ళి చూడండి, ఎక్కడికి వెళ్ళి చూడండి, ఇవే ఉంటాయి.
ఉమ్. ఉమ్,
కానీ ఒక్కడే రాముడిని ఎక్కడ ఎందుకు పెట్టలేదు?
ఉమ్.
అది అరిష్టం. అది అలా- అలా పెట్టడాన్ని ఎవరు అంగీకరించలేదు. మా జానకి చట పట్ట గాని మన త్యాగరాజు గారి కృతిలో మా జానకి చెయ్యి పట్టుకున్నావు కాబట్టి నువ్వు గొప్పడయ్యావు, మహారాజు అయితివి, నీ గొప్పే ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు జానకి చేయి పట్టుకుంటే అయ్యావు. జానకి ఏం తక్కువ కాదు, మన జానకి ఇంపార్టెంట్, రాముడి కంటే కూడా ఇంపార్టెంట్ కొంత కొంతమందికి అయితే.
ఉమ్,
మన రాధాకృష్ణుడు రాధ ఇంకా ఇంపార్టెంట్.
ఉమ్,
మీరు బృందావనకి వెళ్ళి రాధే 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 అంటారు, రాధ ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్,
మనకి దేవుడు పురుషుడే అయి ఉండక్కర్లేదు, దేవుడు తండ్రి అయి ఉండక్కర్లేదు. అందరూ బయట తండ్రి ప్రభు కృపా కృపాశీలుడు అని అంటారు.
ఉమ్,
అసలు మన దేవుడు అనంత కరుణామయుడు కృపాశీలుడు కాదండి.
ఉమ్,
ఎందుకంటే మీరు దేవుడు కరుణామయుడు కృపాశీలుడు అయితే క్రూరత్వం ఎవరికి ఇస్తారు? మళ్ళీ సైతాన్ రావాలి.
ఉమ్.
ఇదేమి లేదు, ఏకమేవ ద్వితీయం ఉన్నది ఒకటే. అంటే దేవుడు గుణాతీతుడు, దీన్ని దాటినటువంటి వాడు. దేవుడు మంచివాడుగా చెడ్డవాడు కాదు, గుణాతీతుడు. దీని ఈ గుణం ఈ రెండు ఒకటే, దీనికి అతీతమైనటువంటి వాడు, దీన్ని మించినటువంటి వాడు. ఇది ఆలోచన. కానీ ఆ గుణ ఆ దేవుడిని ఎవరు అర్థం చేసుకోలేదు. అది నువ్వే అంటే అసలు ఒప్పుకోలేదు. అందుకని చాలా మంది ఏం చేశారంటే దిగి ఒక సగుణమైనటువంటి బ్రహ్మం, ఒక ఒక పురాణ మతం, ఇది వెంటనే దండం పెట్టుకోవడానికి, వెంటనే భజన చేయడానికి, వెంటనే నాకు ముక్తి కావడానికి, వెంటనే నా పైకి తీసుకెళ్ళి నన్ను చూసుకోవడానికి మనకు అవసరమే. అయినప్పటికీ అటువంటి భజన చేసేటువంటి ఈ పురా పౌరాణిక మతాల్లో కూడా అది పోలేదు ఆ- ఆ బీజం. అందుకే శివోహం శివోహం అంటారు. శివోహం అంటే శివ, అహం అంటే నేను శివుడు. ఇంకెందుకు పూజిస్తావు? నువ్వే శివుడు. నువ్వేం చేస్తావు? గుడికి వెళ్తావు, మొత్తం ప్రదక్షిణ చేస్తావు, నూట ఎనిమిది ప్రదక్షిణలు, నూట పదమూడు ప్రదక్షిణలు. ఆ తర్వాత నిలబడిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేయండి అంటే ఏమిటి? ఇలా తిరుగుతావు.
నీ చుట్టూ నువ్వు తిరుకో.
ఇందాక ఏం చేస్తావు? గుడి చుట్టూ తిరిగావు, ఇప్పుడు నీ చుట్టూ నువ్వు తిరుగుతావు. గుళ్ళో దేవుడు
అవును, ఎందుకు- ఎందుకు తిప్పిస్తారు అట్లా?
లోపల నూనె బ్రహ్మమే, లోపల దైవమే. ఆ- వాళ్ళకి తెలుసా ఒరిజినల్. ఇది వీడు మింగే పరిస్థితులు లేడు. వీడికి మతం తయారు చేసినప్పుడు ఇలాంటి కొన్ని ఫిట్టింగ్స్ పెట్టి ఉంచారు. అంటే మీకు తవ్వితే ఈ బీజాలు కనిపిస్తాయి. అంచేత అజ్ఞేయవాదం, సమస్తం ఈశ్వరమయమని చెప్పడం, ఇదంతా కూడా వివేకానందుడు బాగా చెప్పాడు. అందరూ చిట్ట చివరికి మొత్తం అంతా స- బ్ర- బ్రహ్మమే, మొత్తం అంతా సృష్టి, మొత్తం అంతా ఇదేని ఒప్పుకోవాలి. ఈ వేదాంతం సకల సృష్టిలోను కూడా దేవుణ్ణి, ఈశ్వరత్వాన్ని, లేకపోతే ఆ, నిన్ను కూడా దేవుడు దేవుడిగా చూసే నీ శత్రువుని, నీ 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 మనిషిని, చుట్టుపక్కల వాడిని, చిన్న పిపీలుగా చీమల్ని, దోమల్ని, లేకపోతే అన్నింటి కూడా ఈశ్వరమయంగా చూసేటువంటి మనస్తత్వం ఏదైతే ఉందో అది the religion of future enlightened humanity, వికసిత మానవాళి యొక్క భవిష్యత్ మతం అది అది ఉపనిషత్తు. అయితే హిందువులు దీనికి ఎందుకు ముందర రీచ్ అయ్యారు అంటే వాళ్ళు ముందర మొదలు పెట్టారు కాబట్టి మిగతా మతాలు కూడా పరిణామం చెంది అక్కడికే వస్తాయి అన్నాడు ఆయన. అని ఇంకా ఆశ్చర్యమైన మాట చెప్పాడు. ఏమనంటే మరి ఈ సమానత్వం ఈ సృష్టిలో అంతా కనిపించేటువంటి అంత దైవాన్ని చూసి హిందువుల్లో ఎక్కడైనా ఉందా అని చెప్పి ఎక్కడా లేదు.
ఎవరు?
ఉన్నది ఉన్నది కులమే ఉంది, ఉన్నది అసమానత్వమే ఉంది.
వివేకానందుడు అన్నాడా? ఆ, వివేకానందుడు అంటాడు.
లేదు, వివేకానందుడు చెప్పాడు. చెప్పి మరి ఇది ఎక్కడ ఉంది అని ఆలోచించి ఎంతో కొంత సూత్రప్రాయంగా ముస్లింలు ముస్లింలో సమానత్వం ఉంది.
ఉమ్, ఉమ్,
the prophet of equality అని చెప్పాడు మహమ్మద్ ప్రవక్తని వివేకానందుడు సమానత్వ ప్రవక్త అని చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీ దగ్గర సమానత్వం ఉంది, వీళ్ళ దగ్గర సిద్ధాంతం ఉంది.
ఉమ్.
అందుచేత భారతదేశానికి కావాల్సిన వేదాంత మేధస్సు ఇస్లాం శరీరం.
మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి దాన్ని.
వేదాంత మేధస్సు ఇస్లాం శరీరం, వేదాంత బ్రెయిన్ అండ్ ఇస్లాం బాడీ.
ఆహా,
అది వివేకానందుడు ప్రధాన సిద్ధాంతం.
ఆహా,
వివేకానందుని పట్టు తిరిగిన వాళ్ళ సిద్ధాంతం పేరు ఎక్కడ చెప్పారు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వివేకానంద పట్టు తిరగడం మానేశారు. డెబ్బైలో ఎనభైలో చాలా చోట్ల వివేకానందుడి విగ్రహాలు పెట్టడం, వివేకోదయం అని పేర్లు పెట్టుకోవడం, వివేకానందుడి బొమ్మగా కనిపించడం, వివేకానందుడే ప్రధానం అని చెప్పడం.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఎందుకు ఇప్పుడు వివేకానంద తీస్తారు?
తీసేస్తారా?
వివేకానంద ఎక్కడ ఎవరు మాట్లాడతారు వివేకానంద గురించి? నేను తెలుసుకుందాం అడుగుతాను. ఎవరు ఎవరి దగ్గర ఉంది?
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అంతా వేరే వేరే వచ్చేసారు కదా. ఇప్పుడు సావర్కర్ను లేకపోతే వేరే ఇంకా భవిష్యత్తులో గాడ్సే కూడా వస్తాడేమో తెలియదు.
ఉమ్, ఉమ్,
అంటే ఇదంతా వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్మేషన్ సిస్టమ్ ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నారు.
ఉమ్,
వివేకానందుడి యొక్క సిద్ధాంతాన్ని మీరు ఆమోదిస్తే ప్రతి ఒక్క వివేకానందుడి విగ్రహం దగ్గర వేదాంత మేధస్సు ఇస్లాం శరీరం భారతదేశానికి, ఓ ఉజ్వలమైన భారతదేశానికి అవసరమైన రైట్, అదే ఆయన సిద్ధాంతం.
ఉమ్, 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 ఉమ్,
సమస్త ఈశ్వరమయమైన రైట్, అదే ఆయన సిద్ధాంతం. మీరు అసమానత మీద పోరాడండి, మతం అన్యాయం అసమానత్వం ఇచ్చింది, దాని మీద కూడా పోరాటం ఆయన చెప్పాడు. ఆయన సిద్ధాంతం.
ఉమ్,
ఎన్నో గొప్ప విషయాలు చెప్పాడు ఆయన. మతం అనే పతాకాల మీద నుంచి మీరు విద్వేషాన్ని తీసేయండి, సమన్వయం అని రాయండి, సహకారం అని రాయండి, అదే సిద్ధాంతం రాయండి, మీకు దమ్ముంటే.
ఉమ్,
లేదే, ఆర్య పూర్వీకులు వారసులు మీరు మురుస్తున్నారు కదా, ఇంకా ఎందుకు బతికున్నారని ఆయన అగ్రకులాల మీద విరుచుకుపడ్డాడు. ఆ మాటలు అసలు ఎక్కడ ఎవరు ప్రచారం చేస్తుంటే కనిపించరు మనకి. మేము మా సాహిత్యంలో దొరుకుతాయి అవన్నీ కూడా.
ఉమ్.